Welcome to SN Channel. రాష్ట్రంలో AEO ల సమస్యలు పరిష్కరించాలని టీఎన్జీఓ విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో డిజిటల్ పంట సర్వేతో వ్యవసాయ విస్తరణాధికారులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను తీర్చాలని టీఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. టీఎన్జీఓ కార్యాలయంలో శనివారం తెలంగాణ వ్యవసాయ విస్తరణ అధికారుల సెంట్రల్ ఫోరం కార్యవర్గం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టీఎన్జీఓ నేతలు, ఎంఈఓలు తమ సమస్యలు వివరించారు. జగదీశ్వర్ మాట్లాడుతూ పంట సర్వేకు ఏఈఓలను బాధ్యులు చేయడం తగదని, ఇతర రాష్ట్రాల్లో విధి విధానాలను పాటించాలని ప్రభుత్వాన్ని కోరారు. సర్వే యాప్పై నిపుణుల కమిటీని నియమించి అందులో వ్యవసాయ విస్తరణ అధికారుల సంఘం నేతలను సభ్యులుగా చేర్చాలన్నారు. సమావేశంలో టీఎన్జీఓ ప్రధాన కార్యదర్శి ముజీబ్ హుస్సేన్, వ్యవసాయ విస్తరణాధికారుల రాష్ట్ర సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, కార్యదర్శి సురేష్ రెడ్డి, అన్ని జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.